Welcome to JP News.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమంలో భాగంగా శనివారం రాపూరు మండలం వీరాయపాలెం సచివాలయ పరిధిలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాపూరు మండల అధ్యక్షులు చెన్ను అశోక్ రెడ్డి రైతులందరినీ ఇంటింటికి వెళ్లి ఆత్మీయంగా పలకరించి ప్రభుత్వం రైతులకు చేస్తున్న పథకాలను వివరించారు. అలాగే అన్నదాత సుఖీభవ కార్యక్రమం వల్ల రైతులకు పెట్టుబడి సాయం అందించాలని ఈ సందర్భంగా తెలిపారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ రైతాంగాన్ని లాభాల బాట నడిపించే దిశగా వ్యవసాయం, ఉద్యాన, పశు సంవర్ధక, మత్స్య రంగాలకు అధిక ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి సోము సుందర్, సొసైటీ అధ్యక్షుడు దందోలు వెంకటేశ్వర రెడ్డి, సర్పంచ్ ఏటూరు నాగభూషణం రెడ్డి, పచ్చిగల్ల రత్నం, ఆవుల రమేష్, గంపల పుల్లయ్య, ఆవుల చిన్నబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
అటు చూడు, ఫోటో చూడు. చూడండి. ఓ చిన్నబ్బాయ్ రా, నిలబడు నిలబడు. అటు చూడు.
చూడండి. ఇదే మన ఇల్లు.
హలో.
ముందు లెక్కలు అనుకుంటే ఆయన ఇప్పుడు మండల ఉపాధ్యక్షుడు.
ఆ రెండు ఇళ్ళు కూడా.
హలో, నమస్తే రమేష్. లేదు లేదు రమేష్, నేను ఇటు నుంచి బెంగళూరు వెళ్తున్నాను, పని పడింది. నేను మళ్ళీ వస్తాను.